మరికొన్ని గంటల్లో ఐపీఎల్ పదిహేడో సీజన్ ప్రారంభం కాబోతుంటే తొలి మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ను ఆర్సీబీ జట్టు ఢీకొనబోతుంటే ఈ మ్యాచ్ చెన్నై వేదికగా ప్రారంభం కాబోతుంది. ఈ మెగా లీగ్ను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు బీసీసీఐ అన్ని ఏర్పాట్లయితే పూర్తి చేస్తుంది. అయితే గత కొన్ని రోజులుగా ఐపీఎల్కు కొందరు ఆటగాళ్లు దూరం అవుతున్నారని, మరికొందరు గాయాలతో లీగ్లో పాల్గొనడంపైన అనిశ్చితి నెలకొందని వార్తలు వస్తున్నాయి. అయితే ప్రస్తుతం ఏ జట్టు నుంచి ఎవరు తప్పుకున్నారో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఐపీఎల్ అప్డేట్స్ సంబంధించిన వీడియోస్ని మిస్ కాకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు సంబంధించి చూసినట్లయితే ఈ జట్టులో ముగ్గురు ఆటగాళ్ళైతే గాయపడ్డారు. వారిలో డెవన్ కాన్వే, మతీషా పతిరానా ఉండగా ఇండియన్ ప్లేయర్ అయిన శివం దుబే ఉన్నాడు. ఈ ముగ్గురు గాయపడినప్పటికీ జట్టుతోనే ప్రస్తుతం అయితే కొనసాగుతున్నారు. ఏ ఆటగాడు కూడా జట్టు నుంచి తప్పుకోలేదు. ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుకు సంబంధించి చూసినట్లయితే ఇద్దరు ఆటగాళ్ళు అయితే గాయపడ్డారు. వారిలో ఒకరు హారీ బ్రూక్ కాగా ఇంకొకరు లుంగి ఎంగిడి. ఇక లుంగి ఎంగిడి స్థానంలో ఢిల్లీ జట్టు ఫ్రేజర్ మెక్గర్క్ అయితే జట్టులోకి తీసుకుంది. నెక్స్ట్ ఇక గుజరాత్ టైటాన్స్ జట్టుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈ జట్టులో ఇద్దరు ఆటగాళ్ళు అయితే గాయపడ్డారు. ఆ ఇద్దరు కూడా ఇండియన్ ప్లేయర్స్ అనమాట. ఒకరు సీనియర్ ప్లేయర్ అయిన మొహమ్మద్ షమీ కాగా ఇంకొకరైనా రాబిన్ మింజ్ అనమాట. రాబిన్ మింజ్ కూడా మనకు ఇటీవల భారీ ధరకైతే గుజరాత్ జట్టు దక్కించుకున్నప్పటికీ అతను ఇటీవల గాయపడిన సంగతి తెలిసిందే. నెక్స్ట్ ఇక కేకేఆర్ జట్టుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇద్దరు ఆటగాళ్ళైతే గాయపడ్డారు. Jason Roy, Gus Atkinson. So Jason Roy స్థానంలో ఇప్పటికే ఫిల్ సాల్ట్ అయితే జట్టులోకి రావడం జరిగింది. నెక్స్ట్ ఇక లక్నో సూపర్ జెయింట్స్ సంబంధించి చూసుకున్నట్లయితే మార్క్ వుడ్ గాయపడడం జరిగింది. అతని స్థానంలో షమర్ జోసెఫ్ అయితే జట్టులోకి వచ్చాడు. ముంబై ఇండియన్స్ జట్టుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈ జట్టులో ఎక్కువ మంది గాయపడడం జరిగింది. జేసన్ బెహ్రెన్డార్ఫ్, దిల్షాన్ మధుశంక, కోయెట్జీ, అదేవిధంగా సూర్యకుమార్ యాదవ్లు గాయాలతో బాధపడుతుంటే జేసన్ బెహ్రెన్డార్ఫ్ స్థానంలో లూక్ వుడ్ అయితే జట్టులోకి రావడం జరిగింది. ఇక రాజస్థాన్ రాయల్స్ జట్టుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇండియన్ బౌలర్ అయిన ప్రసిద్ధ్ కృష్ణ గాయంతో దూరం అవడం జరిగింది. ఇక ఆర్సీబీ, పంజాబ్ కింగ్స్తో పాటు సన్ రైజ్ జట్లో ఏ ప్లేయర్ కూడా ఇప్పటివరకు గాయపడలేదు. ఇది ప్రస్తుతం గాయంతో బాధపడుతున్న ఆటగాళ్ళు, అదేవిధంగా జట్టుకు దూరమైన ఆటగాళ్ళ జాబితా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.